హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my tripod stories. ఈరోజు my tripod stories cooking వీడియోలో బిర్యానీ తినే వాళ్ళందరికీ చాలా ఇష్టమైన Hyderabadi chicken dum biryani recipe share చేస్తున్నాను. చికెన్ పీసెస్ కొంచెం కూడా ఫ్రై చేయకుండా దమ్తోనే చికెన్ మంచిగా ఉడికేలా మంచి ఎరోమాతో ఏ కలర్స్ వాడకుండా తినే కొద్దీ తినాలనిపించేలా Hyderabadi dum chicken biryani recipe share చేస్తున్నాను. ఈ దమ్ బిర్యానీలో వేసిన కొన్ని ఇంగ్రీడియంట్స్ కాంబినేషన్ వల్ల ఈ దమ్ బిర్యానీ మంచి ఎరోమాతో చాలా టేస్టీగా తినడానికి చాలా బాగుంటుందండి. ఈ దమ్ బిర్యానీ టేస్ట్ని అసలు ఎప్పటికీ మర్చిపోలేరు, అంత బాగుంటుంది. బిర్యానీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు హైదరాబాదీ స్పెషల్ దమ్ బిర్యానీ రెసిపీని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంట్లోనే దమ్ బిర్యానీ పెర్ఫెక్ట్గా వచ్చేలా రెసిపీ రిలేటెడ్ టిప్స్ కూడా షేర్ చేశాను. అసలైన హైదరాబాదీ దమ్ బిర్యానీ రెసిపీ కోసం ముందుగా 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకుని ఇలా సన్నగా పల్చగా చీలికల్లా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ బాగా వేడెక్కాక మాత్రమే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఆయిల్ సరిగ్గా వేడెక్కకుండా ఉల్లిపాయ ముక్కలు వేసేస్తే ఆయిల్ బాగా పీల్చుకుని ఉల్లిపాయ ముక్కలు క్రిస్పీగా రావు. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఈ కలర్లోకి రాగానే వెంటనే ఏదైనా స్ట్రైనర్లోకి తీసేయండి, లేకపోతే వితిన్ సెకండ్స్లో మాడిపోతాయి. చూడండి, నేను స్ట్రైనర్లోకి తీసినప్పటికీ ఇప్పటికీ కలర్ చేంజ్ అయ్యింది. వేయించిన ఉల్లిపాయ ముక్కల్ని టిష్యూ పేపర్లో వేసి పక్కన పెట్టుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే టిష్యూ పేపర్ పీల్చుకుంటుంది. 3/4 కేజీ చికెన్ మ్యారినేట్ కోసం ఒక మీడియం సైజ్ వెల్లుల్లిపాయ, 2-3 అంగుళాల అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు 4 తీసుకుని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. 3/4 కేజీ శుభ్రంగా క్లీన్ చేసిన చికెన్ తీసుకున్నాను. చికెన్ మ్యారినేట్ చేయడానికి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ ఈస్టర్న్ చికెన్ మసాలా తీసుకున్నాను. పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయల పేస్టు, 1 కప్పు పెరుగు, 1 కప్పు చిన్నగా తరిగిన కొత్తిమీర, ఒక నిమ్మకాయ బద్దరసం, 2 టేబుల్ స్పూన్ ఆయిల్, ఇవన్నీ వేసి మసాలా అంతా ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇందులో వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు గుప్పుడు తీసుకుని పొడి చేసి వేసుకోవాలి. ఇలా వేయించిన ఉల్లిపాయ పొడి చేసి వేస్తే బిర్యానీ కలర్ వేయకుండా మంచి రంగులో వస్తుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇలా అన్నీ బాగా కలిసేలా కలుపుకుని మూత పెట్టి ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. ఈలోగా బిర్యానీకి కావాల్సినవి అన్నీ రెడీ చేసుకుని బిర్యానీకి కావాల్సిన రైస్ రెడీ చేసుకునే వరకు చికెన్ మ్యారినేట్ అయితే సరిపోతుంది. అంటే ఇంచుమించు ఒక అరగంట సరిపోతుంది. ముప్పావు కేజీ చికెన్కి 1.5 గ్లాస్ బియ్యం తీసుకున్నాను. బియ్యాన్ని 2-3 సార్లు కడిగి మినిమం 20 to 30 minutes బియ్యాన్ని నాననివ్వాలి. బియ్యాన్ని మినిమం 20 to 30 minutes నానబెడితే రైస్ గ్రెయిన్ చక్కగా ఉడికి రైస్ పొడవుగా వస్తుంది. బిర్యానీకి రైస్ ఉడకబెట్టుకోవడానికి ఒక గిన్నె తీసుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఈ మసాలాలన్నీ వేసి 1 మినిట్ వేగనివ్వాలి. వేగాక ఇందులో 4-5 పచ్చిమిరపకాయలు వేసి వేగనివ్వాలి. పచ్చిమిరపకాయలు కూడా కొంచెం వేగాక ఒక 4 గ్లాసులు వాటర్ వేసి అందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఈ వాటర్ ఒక పొంగు వచ్చే వరకు మరగనివ్వాలి. వాటర్ ఇలా మరిగాక నానబెట్టుకున్న బియ్యాన్ని మరీ ఎక్కువ కదపకుండా ఇటువంటి స్ట్రైనర్లో వేసి మరిగే నీటిలో వేయాలి. బియ్యాన్ని వేసి ఒకసారి కలపండి. ఈ బియ్యాన్ని జస్ట్ 30 to 40 seconds మాత్రమే మరిగిన నీటిలో ఉంచాలి. ఇందులో ఒక అరచక్క నిమ్మకాయ రసం పిండి 30 to 40 seconds తర్వాత వెంటనే బియ్యాన్ని ఏదైనా స్ట్రైనర్లో వేసేయండి. మనం వేసిన ఎక్సెస్ ఉప్పుని కొంచెం లైట్గా బియ్యం పీల్చుకుంటుంది. మిగతా ఎక్సెస్ ఉప్పు ఎక్సెస్ వాటర్తో డ్రైన్ అయిపోతుంది. దమ్ బిర్యానీలో వేయడానికి 3-4 టేబుల్ స్పూన్స్ నెయ్యి, 200 ml పాలు తీసుకుని 10-12 కుంకుమ పువ్వు థ్రెడ్స్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసి వదిలేయండి. దమ్ బిర్యానీ కోసం కొంచెం వెడల్పాటి మందంగా ఉన్న గిన్నె కానీ కుక్కర్ అయినా పర్వాలేదు. ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కుంకుమ పువ్వు వేసి పెట్టుకున్న పాలు కొంచెం వేసుకోవాలి. ఇందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఒక లేయర్లా వేసి దానిపైన కొంచెం ఉడికించి పెట్టుకున్న రైస్ వేసి సమానంగా స్ప్రెడ్ చేసి మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కొంచెం పాలు వేసి మిగిలిన చికెన్ కూడా లేయర్లా వేసి దానిపైన రైస్ వేసి సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. రైస్ సమానంగా స్ప్రెడ్ చేశాక ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, మిగిలిన పాలు అన్నీ కూడా వేసేయాలి. ప్రతి లేయర్కి కొంచెం నెయ్యి కొంచెం పాలు వేసుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీర, వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి గిన్నెకి సరిపడా ప్లేట్తో మూత వేయాలి. ప్లేట్ కదలకుండా ఇలా ఏదైనా బరువు పెట్టి గోధుమ పిండి కలుపుకుని కొంచెం కూడా ఆవిరి బయటకు పోకుండా కవర్ చేయాలి. ఎక్కడ ఆవిరి పోకుండా కవర్ చేశాక మీడియం ఫ్లేమ్లో పెట్టి కరెక్ట్గా 20 మినిట్స్ మగ్గనివ్వాలి. ఈ 20 మినిట్స్లో ఆవిరి ఎక్కడా కూడా బయటికి రాకుండా చూసుకుంటే చికెన్ ఇంకా రైస్ పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. క్వాంటిటీని బట్టి టైం కొంచెం అటు ఇటు మారుతుంది. చికెన్ కుక్ అయిందో లేదో తెలుసుకోవాలి అంటే పైన కవర్ చేసిన గోధుమ పిండి కొంచెం గట్టి పడుతుంది, అదే బండ గుర్తు.
రైస్ చూడండి, విరగకుండా చక్కగా కుక్ అయింది. చికెన్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. పచ్చి చికెన్ కుక్ అవుతుందో లేదో అనే డౌట్తో చాలామంది చికెన్ ఫ్రై చేసి వేస్తారు. మ్యారినేట్ చేసిన చికెన్ డైరెక్ట్గా వేసి ఆవిరిపోకుండా కవర్ చేస్తే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. నెయ్యి, పాలు, మసాలాలతో మగ్గిన చికెన్ దమ్ బిర్యానీ చాలా మంచి అరోమాతో తినే కొద్దీ తినాలనిపించేలా టేస్టీగా రెడీ అయిందండి. మీరు కూడా ఈ హైదరాబాదీచికెన్ దమ్ బిర్యానీ ట్రై చేసి మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. నేను చేసిన ఈ హైదరాబాదీ దమ్ బిర్యానీ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.